హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరూ సేవ్ చేసుకోవాలి. ఏం సేవ్ చేసుకోవాలంటే అమౌంట్ అనేది. ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ గురించి మీరు ముందుగానే జాగ్రత్త పడితే మీ లైఫ్ బాగుంటుంది. పెళ్ళైన వాళ్ళు తనకంటూ ఒక గుర్తింపు పెట్టుకోవాలి. ప్లాటా, ఇల్లా, సొంత పైసనా పెట్టుకోవాలి. అది లేకుండా భార్య కానీ భర్త కానీ, భార్య చనిపోయినా భర్త చనిపోయినా మీరు ముసలోళ్ళు అయినప్పుడు సేవ్ చేయమంటే బిడ్డ అయినా కోడలైనా కొడుకైనా మన దగ్గర ఏముందని అలా ఆలోచిస్తారు. ఏమీ లేకపోతే ఫ్రీగా అయితే ఈ కాలంలో చేసేవాళ్ళు లేరు, చాలా తక్కువ. మన బతుకు ఎట్లయిపోతుందంటే చాలా ఆగమైపోతుంది. మన దగ్గర ఏమైనా అమౌంట్ ఉంటేనే వాళ్ళు వచ్చి సేవ చేస్తారు, లేదు అంటే ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఈ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మా అమ్మనే, మేము నలుగురం అన్నదమ్ములం, నలుగురిని అన్నది. చిన్నప్పటి నుంచి పనులు పెట్టింది, చదివిపోలేదు, ఏం చేయలేదు. పైసలు మేము తెచ్చి జీతాలు తెచ్చి ఇవ్వాలి, ఆమెకి ఇవ్వాలి, ఖర్చులు పెట్టుకోవాలి, తాగాలి, తినాలి, బస్. ఇలాంటి ఒక ఫ్లాట్ తీసుకొని సేవ్ చేసి కొడుకులు చదివించి జాబ్ చేద్దామని ఏమీ లేదు. తనంటూ ఒక ఆస్తి పెట్టుకోలేదు. ఇప్పుడు మా నాయన చనిపోయాడు. చనిపోయేసరికి ఇప్పుడు ఆమె కంటే ఆస్తి లేదు. ఇప్పుడు కొడుకుల దగ్గరికి వచ్చింది. కొడుకుల దగ్గరికి వస్తే ఏమవుతుంది, ఎవరు కూడా నేను చూడా నేను చూడా నేను చూడా అంటే అని అంటారు. నేను చూసిన, కాకపోతే ఇక మిగతా వాళ్ళు చూస్తలేరు కాబట్టి నేను కూడా, నా భార్య ఒప్పుకోదు కదా, నలుగురితో పాటు సమానం ఉన్నాం. ఇప్పుడు తనకు పట్టించుకునే వాళ్ళే లేరు. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నా బతుకు తెరువైంది, నా బతుకు తెరువు అని అంటారు. ఎవరైనా తన దగ్గర ఇంత అమౌంట్ ఉందంటే పైసలు ఆశపడే కోడలైనా కొడుకైనా చేస్తారు. కానీ ఏమీ లేకుండా నన్ను నడపండి, చేయండి, మిమ్మల్ని కన్నా కదా అంటే ఫ్యూచర్ అనేది ఇవ్వలేదు. ఫ్యూచర్ అనేది కొడుకులకు ఇవ్వలేదు. ఆమె పరిస్థితి ఇప్పుడు అలా ఉంది. చూద్దామని నేను ఒక్కనన్నా అది సరిపోదు కదా, ఏ ఓలో ఒక్కరు చూస్తే సరిపోదు కదా, నలుగురు చూడాలి. ఇప్పుడు లేకుంటే మిగతా కోడళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఇప్పుడు ఆమె పరిస్థితి ఎట్లా అయిందంటే ఏ కొడుకు పట్టించుకుంటలేడు, చేస్తలేడు అంటని బాధపడుతుంది. మా అమ్మనే, తను చెప్తుంది, వినండి అంటున్నాను.
నాకు ఎత్తు పెడితే ఎవరు లేరు, నాకు రూపాయి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, ఇక్కడ వండేసేటోడు కూడా లేరు. ఈ బట్ట బాగాలేదు, స్నానం చేసి ఇటు చేసిన ఈ బట్ట నాలుస్తామని కూడా చేస్తలేరు. ఆ అంతా తల్లి కడుపులో ఒరవాలు పోసుకొని పుడతారా? నా పరిస్థితికి ఇంత గుర్తుందేమో. ముసలోడు పిచ్చోడు ఉండే, నేను చెప్తే వినలేడు. వినక కాలం చేసిండు. కాలం చేసిన నుంచి ఒక కష్టం అనుభవిస్తున్నా. నాకు ఏ కొడుకు దగ్గర పెడతలేడు, ఏ కొడుకు వచ్చి ఏ కూరలు వచ్చి ఇంత బట్ట పెడతలేదు, నాకు ఇంత ఇక్కడ అన్నం వేస్తలేరు, నాకు ఇంత సేవ చేస్తలేరు. నాకు షుగరు, నాకు కిడ్నీలు అరిగినాయి, నాకు మొఖాలు అరిగినాయి, నాకు నడవరాదు. కాంతలేరు, ఎవరు కాంతలేరు, ఏ కొడుకులు కాంతలేరు, నలుగురు కొడుకులు కాంతలేరు. నా పరిస్థితికి అంతకొచ్చింది.
ఇన్నర్గా
ఆస్తి అంటే అంత తీసుకునే వస్తామా? ఇంకా పుడుతుకున్నా చేసి నలుగురు కొడుకుల్లా కాదు. నా నా ఇప్పుడు నన్ను కింద మీద చేస్తున్నారు. మా మా అప్పు మేము చేసుకున్నాం, మా అప్పు మేము చేసుకున్నాం అంటే అది చెప్పాలంటే నాకు షుగర్ ఉన్నది. నాకు షుగర్ వచ్చి డెబ్బై ఎనభై ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అవుతుంది. నాకు తలకాయ పని చేయదు,
ఇన్నర్గా ఫ్రెండ్స్ అంటే ఆమెకంటూ ఏమీ ఉపయోగించుకోలేదు.
బిడ్డలు లేరు.
ఆమెకంటూ బిడ్డలు ఉన్నా కానీ నీ దగ్గర పైసలు ఉంటేనే వచ్చి చేస్తామంటారు. అదే పరిస్థితి. బిడ్డలైనా కోడలైనా కొడుకులైనా తనకంటూ ఏదైనా ఆస్తి ఉంటే ఆశపడే చేస్తారు తప్ప. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు మన ఫ్యూచర్ గురించి, మ్యారేజ్ అయిన వాళ్ళు అప్పుడే కొడుకులకు బిడ్డలకు ఆస్తులు పంచకండి. మీకంటూ ఒక ఫ్యూచర్గా ఉంచుకుంటే వాళ్ళు మీ దగ్గర ఉన్న అమౌంట్ కోసమే వచ్చి చేస్తారు కానీ ప్రేమతో ఈ కాలంలో చేసేవాళ్ళు లేరు. ఉన్నారు, కొంతమంది ఉన్నారు, వాళ్ళని పక్కకు పెడుతున్నా. ఎక్కువ జనరేషన్ ఈ జనరేషన్లో ఎక్కువ చాలామంది మాత్రం అమౌంట్ ఉంది ఈమె కాలం చేస్తే నాకే అయితే అని పైసా కాశవాడి తను మీ సేఫ్టీ కోసం ఉంచుకుంటేనే వచ్చి చేస్తారు తప్ప, లేదంటే మనం ఇప్పుడు ఈ అమ్మ చెప్పినా కదా, మా అమ్మ చెప్పింది కదా, ఆమె పరిస్థితే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇప్పుడు నేను ఏమి చేసుకోలేను, నా నా పిల్లల కోసం చూస్తున్నాను. కానీ మన అకౌంట్ అనేది కొంచెం సేవ్ చేసుకుంటే మన బతుకు రేపు బజార్ పాలు కాదు. అలా కాకుండా మీరు కూడా చూసుకోండి. ఇక మా అమ్మని అంటే మేము మాట్లాడుకున్నాం, నలుగురం కలిసి చేద్దాం అనుకున్నాం. ఇంకా ముందు అది మేము సెట్ చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫాలో అవ్వండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.